అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం గత 5 రోజులుగా జరుగుతున్న ఇష్యూల గురించి. ఎందుకంటే ప్రతి మీటింగ్లో కూడా ఈస్ట్ గోదావరి స్టార్ట్ అయింది, ఈస్ట్ గోదావరి స్టార్ట్ అయింది అంటున్నారు. దాని మించి వల్ల ఇవాళ ఈస్ట్ గోదావరి కమిటీగా మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మొదటగా సినిమా శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఒక 3 రోజుల క్రితం మంచి మెసేజ్ ఇచ్చారు మాకు. ఏదైనా ఉంటే సంప్రదించుకుందాం, ఏదైనా సమస్యలు ఉంటే కలిసి అన్నీ సాల్వ్ చేసుకుందాం అని చెప్పి ఒక మంచి వాతావరణంలో ఆయన మనకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేక అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. తర్వాత ఇష్యూ వచ్చినప్పటికీ ఈస్ట్ గోదావరి నుంచి మొదట స్టార్ట్ అయింది అని అన్నారు. ఈస్ట్ గోదావరిలో మేము 8/1 జనవరి 8వ తారీఖున ఒక కార్యవర్గం మీటింగ్ వేసుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా జిల్లా కమిటీ అన్నది యాక్టివేషన్ లేదు. అలాగా ఏదో అలాగే గెంటుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు థియేటర్లో మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఇక ముందు ఇంకో సంవత్సరం పోతే థియేటర్లు మనుగడ ఉండదు, సినిమా థియేటర్లో వేస్తే చూడే పరిస్థితి ఉండదని చెప్పి మేము 8/1 తారీఖున ఒక జిల్లా మీటింగ్ వేసుకొని ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యవర్గంలో నన్ను జిల్లా ప్రెసిడెంట్గా, అంటే ఇంతకుముందు నేను జిల్లా సెక్రటరీగా ఉన్నాను, జిల్లా ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. అలా కాకినాడ నుంచి, మండపేట నుంచి, అమలాపురం నుంచి, ఇలా అన్ని ఊర్ల నుంచి కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది అయిపోయాక 13/3 మార్చిలో ఒక మీటింగ్ వేసుకోవడం జరిగింది. కొత్త కార్యవర్గం చేసుకున్నప్పుడు థియేటర్లో ఇవాళ నడపడానికి మనుగడ లేదు, చాలా నష్టాల్లో పడిపోతున్నాం, థియేటర్లు కరెంట్ బిల్లు కట్టుకోవడానికి కానీ జీతాలు ఇవ్వడానికి పరిస్థితి లేలో ఉంది, దీన్ని ఏదో రకంగా బతికించాలి అన్న ఆలోచనతో ఇతర జిల్లాల్లో ఉన్న ప్రకారం పర్సంటేజ్ అడిగితే బాగుంటుంది మనకి అని అడగడం జరిగింది. ఇందులో ఒక క్లారిఫికేషన్ మీకు, ఇందులో 90 సినిమాలు పర్సంటేజ్ చేస్తున్నాం. ఒక 10 సినిమాలే అంటే పెద్ద హీరో సినిమాలు పర్సంటేజ్ చేయమని మేము అడుగుతున్నాం. ఈ పర్సంటేజ్ అన్నది ఐమాక్స్ థియేటర్లో పర్సంటేజ్ ఇస్తున్నారు 60-40 చెప్తున్నాం. మేము అది కాకుండా మాకు తగ్గించే పర్సంటేజ్ ఇవ్వండి, ఆ వచ్చిన ఒక సినిమాకైనా మాకు కొద్దిగా వెసులుబాటు పడద్దని చెప్పి ఒక ఆలోచనలో అడగడం జరిగింది. అది జరగకపోతే కనుక ఏప్రిల్ 1 నుంచి మేము లైసెన్సులు అవుతాయి కాబట్టి థియేటర్ని నడిపే పరిస్థితి ఉండదు. అందువల్ల డిస్ట్రిబ్యూటర్లు మేము చెప్పడం జరిగింది. తర్వాత ఏప్రిల్ అయిపోయింది, సినిమాలు లేవు, పర్సంటేజ్ చేస్తున్నాం, అంతా అయిపోయింది. మళ్ళీ 13/3ని ఒక థియేటర్లో మీటింగ్ వేయడం జరిగింది. 13 మీటింగ్ వేసుకొని ఇది ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి, థియేటర్ పరిస్థితి అణగారిపోతుంది. ఏ రోజుకి ఏ సినిమా వస్తుందో తెలియట్లేదు. వచ్చిన సినిమా కూడా 2 రోజులు ఆడట్లేదు. ఏదైనా పెద్ద సినిమా వస్తే 6 థియేటర్లు పెట్టేస్తున్నారు, 5వ రోజుకి థియేటర్లు ఖాళీ అయిపోతున్నాయి, ఆడియన్స్ రావట్లేదు. ఇంకా మనం మూసుకుంటే ఇంకా 5-6 నెలల్లో అసలు రాజమండ్రిలోనే కొన్ని థియేటర్లు మూసే పరిస్థితి వస్తుంది. ఇది ఇంకా ఇలా కాదని చెప్పేసి మళ్ళీ మేము మళ్ళీ ఒకసారి 1/4ని మీటింగ్ వేసుకోవడం జరిగింది. మీటింగ్ వేసుకొని మనం పర్సంటేజ్ ఖచ్చితంగా చేయాలి, మనం ఎవరు పర్సంటేజ్ ఇస్తే ఆ సినిమాని మనం వేసుకుందాం అని చెప్పి ఒక నిర్ణయాన్ని రావడం జరిగింది. ఆ నిర్ణయాన్ని రాజమండ్రి జిల్లా డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్కి తెలియజేయడం జరిగింది. వాళ్ళు మేము కలిపి 19వ తారీఖుని సమన్వయ కమిటీ మీటింగ్ వేసాం. అందులో రకరకాలుగా ఎవరు తోచో చెప్తారు, తప్పులేదు. డిస్ట్రిబ్యూటర్ సంబంధించి చెప్తారు, మేము చెప్తాం, మేము చెప్పాం. ఆ రోజు కాంక్లూజ్కి వచ్చింది ఏంటంటే, ఎవరు డిస్ట్రిబ్యూటర్లు సినిమాలు మాకు పర్సంటేజ్ ఇస్తారో ఆ సినిమా ఆడడానికి మేము సిద్ధపడతాం. ఎవరైనా రెంట్లకి ఆడే ఉంటే మీరు ఆడుకోండి, ఇబ్బంది లేదు. ఇది జిల్లా అసోసియేషన్గా మేము నిర్ణయిస్తున్నాం, ఇందులో ఎవరు ఒత్తిడి లేదు అని చెప్పడం జరిగింది. అది అక్కడితో అయిపోయిందండి. అయిపోయాక ఈ ఇష్యూని చాంబర్కి చెప్పమని చెప్పేసి మా అసోసియేషన్లో ఉన్న సెక్రటరీ గారు చాంబర్లో వైస్ ప్రెసిడెంట్ ఆయన విజయవాడ ఆంధ్ర ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇలా మా ఈస్ట్ గోదావరి ఇలా అనుకుంటున్నాం మేము, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏమి రిపోర్ట్ అడిగారంటే, అసలు మీకు ఎందుకు లాస్ వస్తుంది, మీ దగ్గర ఉన్న అకౌంట్ సంవత్సరం నుంచి మాకు ఇవ్వండి, ఎలా వర్కౌట్ అవుతుందో అని వాళ్ళు అడగడం జరిగింది. అలాగే ఉన్న దగ్గరలో ఉన్న అన్ని థియేటర్ల అకౌంట్లు కూడా పంపడం జరిగింది. ఇలాగ సంప్రదించాక హైదరాబాద్ చాంబర్కి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ వరకు అది జరిగింది. హైదరాబాద్ చాంబర్ అన్నది వాళ్ళు అక్కడ ఎవరెవరు పడ్డారు ఏంటన్నది, ఎవరెవరు పడ్డారు అన్నది అక్కడ జరిగింది. అక్కడితో మాది అది అయింది. ఈ లోపల జూన్ 1 నుంచి మాకు సినిమాలు లేకపోతే ఇబ్బంది పడుద్ది, ఎవరు పర్సెంట్ ఇస్తే ఆ సినిమా వేద్దామని చెప్పారు. బంద్ మాత్రం ఎవరు అనలేదు. ఈస్ట్ గోదావరి వచ్చిన మాత్రం బంద్ చేయాలని ఎవరు కూడా ఒక్క మాట కూడా అనలే, ఎవరు కూడా. మేమేంటంటే పర్సెంటేజ్ ఎవరు ఇస్తే ఆ సినిమా మేము వేస్తాం, మాకు సహకరించండి, అంతవరకే జరిగింది. అక్కడ ఆ ప్రాసెస్ జరుగుతున్న లోపల హైదరాబాద్ మీటింగ్ జరగడం, హైదరాబాద్ మీటింగ్లో మొన్న దిల్ రాజు గారు చెప్పినట్టు బయటకు వచ్చి బంధు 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 అని జరగడం జరిగింది. అది అన్నది మాకు ఎవరికి సంబంధం లేదు. అది ఒకటి. నెక్స్ట్ ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి అన్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే మాకు వెర్రి ఆనందం మాకు. ఎందుకంటే ఆయన సినిమా వస్తే ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము. సినిమా వస్తే వెయ్యాలని చెప్పి ఒక ఆలోచన మాకు. ఆయన ఒక స్ఫూర్తి, సినిమా ఇండస్ట్రీకి ఒక స్ఫూర్తి ఆయన. అలాంటి వ్యక్తి సినిమాలు మేము వెయ్యాలని ఆనందం మాకు. పర్సెంటేజ్ కాదు, అద్దె పని వేస్తాం ఆయన సినిమాలు. అలాంటి అంటే ఆ ఇండస్ట్రీలో అలాంటి వ్యక్తులు ఉండడం మనకి ఇవాళ చాలా ఆనందకరమైన విషయం. అది ఏం జరిగిందంటే మార్చిలో సినిమా డేట్ అన్నారు. అది కొన్ని ప్రాబ్లం పరిస్థితుల వలన పోస్ట్పోండ్ అయ్యింది. ఇది ప్రాసెస్ జరుగుతుంది, అలా జరుగుతుంది. దాన్ని ఒక వారం రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి సినిమా డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. మేము అందరూ చాలా ఆనందపడ్డాం. అమ్మయ్య మన సినిమా వచ్చింది, సినిమా ఆడేద్దాం, ఎగ్జిబిట్లు అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు మనకి పవన్ కళ్యాణ్ అనుకున్నాం. ఈ లోపల మరి దాన్ని ఎలాగా వక్రీయించారో ఏం చేశారో తెలీదు. దాన్ని పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి బంద్ చేస్తున్నారు, అసలు బంద్ అన్న మాట ఎక్కడా రాలేదు. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద ఆయన సినిమా చేయాలంటే ఇవాళ ఇండస్ట్రీలో ఆయన మాకు రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ ముఖ్యమంత్రి ఉన్నాయంటే మాకు చాలా ఆనందం, గర్వం, మా సపోర్ట్ ఆయన. ఎప్పుడు కూడా చెప్తారు ఆయన. ఇవాళ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ హరిహర వీళ్ళు సినిమా, ఆ సినిమా తీస్తున్నారు ఆయన. హైదరాబాద్లో సెట్ చేశారు రత్నం గారు, 50 లక్షలు అయింది దానికి. మళ్ళీ విజయవాడలో సెట్ వేయడానికి ఆయనే సొంత ఖర్చులు పెట్టి సెట్ అది నాకు తెలుసు. అది ఆయన సొంత డబ్బులతో ఆ సినిమా సెట్ వేసి ఆయన షూటింగ్ చేస్తున్నాడు ఇవాళ. అలాంటి వ్యక్తిని మనం వదులుకోవడం అనేది అది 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 ఎవరు కూడా అది సహించలేని నేరం ఇవాళ పరిస్థితులు అతను. అలాంటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో ఎంత నిస్వార్థంగా చేస్తున్నాడు. ఆయన వచ్చిన డబ్బులన్నీ కూడా ప్రజలకు పంచిపెడుతూ ఆయన కష్టంతో యాక్సిడెంట్ అంటే తక్కువ కాదండి అది. రాత్రులు పోగులు కష్టపడాలి, లైటింగ్ పడద్ది, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి డైలీ చెప్పడం అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఇవాళ మన ఇండస్ట్రీలో ఉండడం చాలా గొప్ప మనకి. అలా అందువల్ల ఏంటంటే ఇవాళ మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం కూడా కారణం ఏంటంటే ఈ ఏదో హరిహర వెల్లి గురించి మేము బంద్ చేస్తామని అన్నది అది 100కి 100 రూపాయలు మేము అనలేదు, ఇక్కడ జరగలేదు అలాంటి విషయంలో. అలాంటిది ఇవాళ ఏంటంటే థియేటర్లో మనుగడ పోతుంది కాబట్టి దాన్ని మనం ఏ రకంగా బతికించుకోవాలి అనే ఆలోచనలో ఇవాళ మనకి పాత రోజుల్లో ఉండి నాగేశ్వరరావు కానీ ఎన్టీఆర్ కానీ కృష్ణ గారు కానీ ఉండేవారు.
ఆయన చేసేవారు. వాళ్ళు ఎలా ఉండేది సినిమా, కృష్ణ గారి సినిమా అపోజిషన్ వచ్చింది. వారానికి 3 సినిమాలు వచ్చాయని. అప్పుడు ఎలా చేసేవాళ్ళం, ఈ వింగ్లో ఒక థియేటరు, ఆ వింగ్లో ఒక థియేటర్ పెట్టేవాళ్ళం. ఇవాళ వచ్చినాడికి వాళ్ళందరూ వచ్చాడు. ఇవాళ ఏమవుతుంది, సినిమా లేదు. ఏదైనా ఒక సినిమా వస్తే 5 థియేటర్లు పెట్టడం జరుగుతుంది. 5 థియేటర్లో కూడా 5 షోలు వేయడం జరుగుతుంది, 4 షోలు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎంత పెద్ద హీరో సినిమా అయినా ఎన్ని వేల మంది చూడగలరు? ఒక వారంలో తగ్గిపోతుంది. ఉన్న 2 వారాలు ఆడుతున్నారు, 2 థియేటర్లు ఆడుతున్నారు. ఆడియన్స్ రావట్లేదు, ఆడియన్స్ కూడా రావడం ఇబ్బంది వస్తుంది.